హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక ఆరు రూపాయల చొప్పున మనము డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు వేల నూట తొంభై రూపాయల నుంచి నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడా కేవలం రోజుకు ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకొని ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇది మంచి money saving idea అండి. రోజుకి ఒక ఆరు రూపాయలు అంటే మనకి తక్కువ అమౌంటే కదా. రోజుకి ఆరు రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటే ఒక రెండు వేల నూట తొంభై రూపాయల నుంచి నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇప్పుడు మనము ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే ఒక వన్ ఇయర్ సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము, అలానే ఒక ట్వంటీ ఇయర్స్ దాకా సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇప్పుడు రోజుకి ఆరు రూపాయల చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకోవాలంటే వన్ ఇయర్కి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను మనం రోజుకి ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు వేల నూట తొంభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు దాచుకోవాలి. వన్ ఇయర్ మొత్తము మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదా. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడాను రోజుకి ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఇలా రోజు కూడా ఆరు రూపాయలు ఆరు రూపాయలు తీసుకొని ఒక బాక్స్లో అలా వేసుకుంటూ ఉన్నారనుకోండి, ఒక వన్ ఇయర్కి అంటే ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి రెండు వేల నూట తొంభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి అనుకున్నారనుకోండి, ఇయర్స్ అనేటివి పెంచుకుంటూ ఉండాలి ప్రతి సంవత్సరం కూడా. అంటే వన్ ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా రోజుకి ఆరు రూపాయల చొప్పున ప్రతి ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకుంటాము అనుకున్నారనుకోండి, చక్కగా ఏదన్నా ఎల్ఐసీలు కానీ ఏదైనా స్కీమ్స్లో కానీ జాయిన్ అవ్వటం మంచిదండి. అంటే ఎల్ఐసీలో అవి ఇయర్లీ ఇయర్లీ కట్టే ఎల్ఐసీస్ ఉంటాయండి పాలసీస్. అంటే సంవత్సరానికి ఒకసారి కడతారు ఎల్ఐసి పాలసీస్ అనేటివి. అలాంటి పాలసీస్ అయితే ఎంచుకొని ఒక ఫైవ్ ఇయర్స్ లేదనుకుంటే ఒక టెన్ ఇయర్స్ అలా ఎక్కువ పాలసీస్ అనేటివి ఉంటే ఉంటాయి కదండి, అవి అయితే చక్కగా కట్టుకోవచ్చండి. అంటే మనం కట్టే అమౌంట్ ఏమో సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పున కడతాము. ప్రతి సంవత్సరం కూడా రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పున, అంటే రెండు వేల రూపాయల పాలసీస్ అలా ఉంటూ ఉంటాయి కదండి. అలా సంవత్సరానికి రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా కట్టుకుంటారు అనిపిస్తే చక్కగా ఆ పాలసీస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. మీకు అలాంటివి ఏమి ఇష్టం లేదు అనుకున్నారనుకోండి, ఇంట్లో అయినా సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో సేవ్ చేసుకున్నా కానీ మనకు డబ్బులు సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక ఇరవై సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఇంట్లోనే ఉంచుకుంటే వడ్డీ ఏం రాదు కదా. మీకు స్కీమ్స్లో కట్టుకోవటం ఇష్టం లేదు అనుకుంటే ఏదైనా బ్యాంకులో అయినా కానీ ఈ డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకి ఆరు రూపాయలు అంటే మనం చేసే ఖర్చుల్లో కనీసం రోజుకు ఒక ఆరు రూపాయలైనా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నానండి. ఇలా దాచుకున్న డబ్బుల్ని ఇంట్లో ఉంచుకునే కన్నా ఏదైనా బ్యాంకులో కానీ స్కీమ్స్ కానీ కట్టుకోవటం మంచిది. వడ్డీ కూడా వస్తుందండి బ్యాంకులో.
కదా.
ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఒక రెండు వేల రూపాయల చొప్పున బ్యాంకులో వేసుకున్నారనుకోండి, అంటే ఫిక్స్డ్ డిపాజిట్ లాగా చేసుకున్నారనుకోండి బ్యాంకులో మనకి డబ్బులు అనేటివి వస్తూ ఉంటాయండి, వడ్డీ వస్తుంది బ్యాంకులో అయితే.
లేదు మనము మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకొని కూడా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అవి కట్టుకోవచ్చండి. మన ఛానల్లో పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన స్కీమ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అండ్ అలానే గోల్డ్ కాయిన్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా ఈ రెండు వేల రూపాయలు అని చెప్పాను కదండి, మనం రోజుకు ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయలు సేవ్ చేసుకుంటామని చెప్పాను కదండి. ఈ డబ్బులు అలానే ఇంట్లో ఉంచుకోకుండా గోల్డ్ కొనుక్కోవాలంటే గోల్డ్ మీద సేవింగ్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే చక్కగా గోల్డ్ అయ్యి కాసులు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, ఆ కాసులు అయితే తీసుకోండి. రెండు వేలకి ఎంత కాసు వస్తే అంత కాసు అయితే తీసుకున్నారనుకోండి, అలా స్టోర్ చేసుకున్నారనుకోండి, ప్రతి ఇయర్ కూడాను ఒక టెన్ ఇయర్స్ తర్వాత అలా మనము ఆ గోల్డ్ అనేది ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు కదా, డబ్బులు అనేటివి రెట్టింపు అయితే అవుతూ ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడు మనం రోజుకి ఆరు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే రెండు వేల నూట తొంభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు చెప్పాను కదా. ఇలానే మనం రోజుకి ఆరు రూపాయలు చొప్పున ఒక రెండు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నాలుగు వేల మూడు వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక మూడు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే రోజుకి ఆరు రూపాయల చొప్పున ఒక ఐదు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, పదివేల తొమ్మిది వందల యాభై రూపాయలు లాంటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా ఒక సిక్స్ ఇయర్స్ పాటు అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక ఆరు సంవత్సరాలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పదమూడు వేల నూట నలభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అంటే మనము దాచుకునే డబ్బులు రోజుకి ఆరు రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా దాచుకోవాలండి. అంటే వన్ ఇయర్ దాచుకుంటే రెండు వేల నూట తొంభై రూపాయలు, అలానే ఒక సిక్స్ ఇయర్స్ దాకా దాచుకుంటే పదమూడు వేల నూట నలభై రూపాయలండి. అండ్ అలానే ఒక సెవెన్ ఇయర్స్ పాటు అంటే రోజుకి ఆరు రూపాయల చొప్పున ఒక ఏడు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పదిహేను వేల మూడు వందల ముప్పై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజుకు ఆరు రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవాలి. సంవత్సరం సంవత్సరం కూడాను రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి ప్రతి సంవత్సరం కూడాను. అలా సేవ్ చేసుకున్నారనుకోండి ఏడు సంవత్సరాలకి పదిహేను వేల మూడు వందల ముప్పై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. తర్వాత ఎయిట్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక ఎనిమిది సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పదిహేడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకి ఆరు రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా అయినా కానీ ఇలా సేవ్ చేసుకుంటే నైన్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకున్న ఒక తొమ్మిది సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలండి. అలానే మనము వన్ ఇయర్కి అంటే సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయలు చొప్పున ఒక తొమ్మిది సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలండి. అండ్ అలానే మనం రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పది సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నామంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక టెన్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇందాక నేను మీకు చెప్పాను కదా, రోజుకి ఆరు రూపాయల చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్రతి నెల కూడాను ఒక నూట ఎనభై రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజుకి ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే ఒక నెల కంటే ముప్పై రోజులకి నూట ఎనభై రూపాయలు అయితే అవుతాయి. అదే ఒక సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయలు అయితే అవుతాయండి. అండ్ ఇలానే మనము ఒక పదకొండు సంవత్సరాల పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక పదకొండు సంవత్సరాల పాటు దాచుకున్నాం అనుకోండి, ఇరవై నాలుగు వేల తొంభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనం రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పన్నెండు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక ట్వెల్వ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పదమూడు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకు ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పద్నాలుగు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకు ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పదిహేను సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. లేదు రోజుకు ఆరు రూపాయల చొప్పున మేము సేవ్ చేసుకోలేము ప్రతిరోజు అనుకున్నారనుకోండి, నెలకి ఒక నూట ఎనభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు. లేదు నెలకు కూడా మేము సేవ్ చేసుకోలేము, ప్రతి నెల కూడా నూట ఎనభై రూపాయలు నూట ఎనభై రూపాయలు సేవ్ చేసుకోలేము, వన్ ఇయర్కి ఒక రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము అనుకున్నా కానీ సేవ్ చేసుకోవచ్చు అండి. అలా ప్రతి ప్రతి సంవత్సరం కూడా రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటూ ఒక పదహారు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ముప్పై ఐదు వేల నలభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నెలకు ఒక నూట ఎనభై రూపాయల చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సంవత్సరానికి రెండు వేల నూట తొంభై రూపాయల చొప్పునైనా కానీ సేవ్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక పదహారు సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే ముప్పై ఐదు వేల నలభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే రోజుకు ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పదిహేడు సంవత్సరాల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పద్దెనిమిది సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఆరు రూపాయల చొప్పున ఒక ఎయిటీన్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే పద్దెనిమిది సంవత్సరాలు కూడాను రోజుకు ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే రోజుకి ఒక ఆరు రూపాయల చొప్పున ఒక పంతొమ్మిది సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నలభై ఒక వేల ఆరు వందల పది రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అండ్ అలానే మనం రోజుకు ఆరు రూపాయల చొప్పున ఒక ఇరవై సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నలభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజుకైనా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే సంవత్సరానికైనా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే మంత్లీ మంత్లీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఇలా దాచుకున్న డబ్బులు రెట్టింపు అవ్వాలి అనుకుంటే మన ఛానల్లో చాలా స్కీమ్స్ గురించి ఉన్నాయి. అండ్ అలానే బ్యాంకులో స్కీమ్స్ ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి ఉన్నాయి. అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ కూడా ఉన్నాయి. గోల్డ్ కాయిన్ కొంటే బెస్టా అండ్ అలానే గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్టా అనే వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే గోల్డ్ కాయిన్ కొంటే మనకి ఒక మేకింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయి, గోల్డ్ జ్యువెలరీ కొంటే ఇంకొక మేకింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయి ఉంటాయండి. అంటే గోల్డ్ కాయిన్ కొంటే మనకి మేకింగ్ ఛార్జెస్ అనేటివి వన్ పర్సెంట్ టూ పర్సెంటే ఉంటాయి. అలా అదే మనము గోల్డ్ జ్యువెలరీ కొన్నామనుకోండి, కొంచెం ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటూ ఉంటాయి కదండి. అంటే గోల్డ్ సేవింగ్స్ కింద ఉంచుకోవాలి అనుకునే వాళ్ళకైతే కాయిన్స్ కొనుక్కోవటం బెస్ట్ అండి. ఒక ఫోర్ ఫైవ్ కాయిన్స్ అలా అయిన తర్వాత వాటిని కరిగించుకొని ఒక ఆర్నమెంట్ లాగైతే చేయించుకోవచ్చు కదా. గోల్డ్ సేవ్ చేసుకోవటం కూడా మంచిదే అండి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో గోల్డ్ అనేది ఇంకా పెరిగిపోతూ ఉంటుంది కదండి. ఒకప్పుడు రోజుల్లో గోల్డ్ మనకి ఒక గ్రామ్ వచ్చేసి రెండు వేలు అలా ఉండేది కదండి. ఇప్పుడు గ్రామ్ వచ్చేసి పదివేల రూపాయలు అయితే అయింది కదా. గోల్డ్ సేవింగ్స్ చేసుకోవటం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.